మీరందరూ కూడా కొంత కొంతకాలంగా చూస్తా ఉన్నారు కూడా పనులుండేవి. ఎవరు కార్పెంటర్ దగ్గర నుండి, తాపీ మేస్త్రి దగ్గర నుండి, ప్లంబర్ దగ్గర నుండి, పెయింటర్ దగ్గర నుండి అందరికి కూడా పనులు ఉండేవి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఒక్క సంవత్సరం మాత్రమే ఎక్కడో కొద్ది కొద్ది పనులు. అమరావతి లాంటి రాజధాని ఉంటే మీకు అందరికి పనులు విపరీతంగా వచ్చాయి. కొత్త కొత్త కంపెనీలు.
అందరికి కూడా ఈ స్టాంప్ కార్డుకే అప్లై చేసుకుంటే జై బాబు, జై బాబు, జై నసీర్, జై నసీర్. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అందరికి నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగా ఉచిత ఇసుకని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంకితం చేసినటువంటి పరిస్థితులు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉచిత ఇసుక పాలసీ పాలసీని తీసుకుని వచ్చి రాష్ట్రంలో కార్మికుల పట్ల ఒక ఆలోచనతో వారి జీవన వృత్తిని పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెడుతూ
కూడా పనులుండేవి. ఎవరు కార్పెంటర్ దగ్గర నుండి, తాపీ మేస్త్రి దగ్గర నుండి, ప్లంబర్.
తెలుగుదేశం పార్టీ నాయకులు ఉచిత ఇసుక పేరుతో దండుకున్నారని చెప్పి మాయమాటలు చెప్పి ఇసుక విచ్చలు విడిగా దొరికేటువంటి ఇసుకను ఈరోజు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఒక టన్ను ఇసుకను పద్దెనిమిది వందల రూపాయలకి ఫిక్స్ చేస్తూ అమ్మినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎనభై ఎనిమిది రూపాయలకు మాత్రమే టన్ను ఇసుక ఇచ్చేటువంటి దాంతోపాటు కేవలం ఖర్చుల కోసమే ఈ డబ్బులు కూడా వసూలు చేయడం జరుగుతూ ఉంది. అంటే రాష్ట్రంలో ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల కార్మికులు గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడినటువంటి అనేక రంగాలకు సంబంధించినటువంటి, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి కార్మికులు, ప్లంబర్లు కానీ, పెయింటర్లు కానీ, తాపీ మేస్త్రులు కానీ, అలాగే అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వం ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల ఈరోజు మేము ఇక్కడ గుంటూరు నగరంలో ఎవరైతే పొద్దున్నే లేచి కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటువంటి సెంటర్కి వస్తే వీళ్ళలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆనందం కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి ముందుకు సాగేటువంటి విధంగా పాలసీ తీసుకొని ఇసుక ఉచితంగా ఇవ్వడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచన చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్రంని అభివృద్ధి పదంలో నడిపేటువంటి దాంట్లో ఇది మొదటి అడుగుగా మేమందరం కూడా భావిస్తూ ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.